లైఫ్లో ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా ఉండాలనుకునే మామూలు వ్యక్తి ఇతను. అలాంటి వాడికి ఓ ప్రాబ్లం, అది తనకు ఎదురురాలేదు. అతనే ప్రాబ్లంకి ఎదురెళ్ళాడు.
ఈ రీసెర్చ్ మెడికల్ ఫీల్డ్లో ఒక turning point.
It is time to rewrite the political system of our country.
నాకేంట్రా తక్కువ? ఒక అమ్మాయికి నచ్చే లక్షణాలన్నీ నాలో ఉన్నాయి కదరా.
పని పాట లేనట్టుంది.
అబ్బా, ఎంత కరెక్ట్గా చెప్పారండి.
మా కొరియర్ కంపెనీలో వేకెన్సీలు ఉన్నాయి.
సందు సందుకి ఇంటి ఇంటికి వెళ్ళాలి కదరా.
నేను ఆల్రెడీ కమిట్ అయిపోయాను.
What's happening sir?
రేయ్, వాడు మనల్ని ఏం మార్చాడా?
ఒక మామూలు మనిషిని అసాధారణమైన మనిషిగా మార్చడానికి ఒక్క సంఘటన చాలు.